పాఠశాలలోని విద్యార్థుల శ్రేయస్సు కోరి వారికి సురక్షితమైన త్రాగే నీరు అందించాలనే దృక్పథంతో దాతలు ముందుకు రావడం ఆనందదాయకమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ తెలిపారు. స్కూల్లో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అమర్తలూరు మండల పరిధిలోని తురుమెళ్ల గ్రామానికి చెందిన యలమంచిలి మనోరమ తన తల్లిదండ్రులు కొత్తపల్లి అబ్బయ్య గారి కోటయ్య కుమారుడు అబ్బయ్య స్మారకార్థం 50,000 రూపాయల ఆర్థిక సహాయంతో మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మాణానికి చేయూతనిచ్చారు. ఈ క్రమంలో సోమవారం అమర్తలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె నిరీక్షణరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ మనోరమ గతంలో తురిమెళ్ల గ్రామంలో జూనియర్ కళాశాల కరస్పాండెంట్గా ఉండి ఎంతోమంది విద్యార్థుల ఉన్నతికి సహాయ సహకారాలు అందించారని అన్నారు. అదేవిధంగా గత 4 సంవత్సరాలుగా అమర్తలూరు, తురిమెళ్ల గ్రామాల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ఆమె సేవలు కొనియాడారు. విశ్రాంత ఉపాధ్యాయులు కొత్తపల్లి మాధవరావు మాట్లాడుతూ 2024-25 విద్యా సంవత్సరంలో 10వ తరగతిలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రోత్సాహకంగా 6,000 రూపాయల నగదు బహుమతులు అందచేయనున్నట్లు ప్రకటించారు. తురిమెళ్ల గ్రామానికి చెందిన Parvathaneni Bhanuprasad mineral water plant switch on చేశారు. కార్యక్రమంలో కొడాలి కోటేశ్వరరావు, యలవర్రు మాజీ సర్పంచ్ ఇంటూరు విజయభాస్కర్, మేరుగు వెంకటేశ్వరరావు, పావులూరు కాళిదాసు, ఉపాధ్యాయులు మాజేటి వెంకటేశ్వరరావు, మల్లంపాటి గిరిధర్ ప్రసాద్, రవి, పోతురాజు, అనురాధ, విజయలక్ష్మి, రత్న, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇది తీసుకెళ్ళి వారికి చెప్తే ఎంతో సంతోషపడింది, ఇంతమందికి మంచినీళ్ళు ఇచ్చే అవకాశం నాకే కలిగిందని. మరి అటువంటి మహానుభావురాలు వారు తిరుమల కాలేజీ కరస్పాండెంట్. అక్కడ చాలామంది చదువుకోవడానికి అవకాశం కలిగించారు. మీకు తెలియదు, మరి కొన్ని వేల మందికి ఈ ప్రాంతంలో అటు ఆలపాడు, మోతుకూరు, మన మండలం అందరికీ ఉద్యోగాలు వచ్చినాయంటే వారి ఆ కాలేజీ వల్ల. మన మొదటి నుంచి కూడా అదే కాకుండా ఆ గ్రామంలో కూడా వారు అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు, దేవుడి కార్యక్రమాలు కానీ స్కూల్ పిల్లలకు కానీ. మరి మనకు కూడా ఈ సంవత్సరం స్కూల్ పిల్లలకి డబ్బులు ఇవ్వడానికి అప్పుడే మాధవరావు గారు వచ్చారు, వాళ్ళ రిలేటివ్. మరి అటువంటి దేవత. మరి ఇంకొక మాటలో చెప్పాలంటే డొక్కా సీతమ్మ గారు, వారు 100 సంవత్సరాల నాడు ఉండారు. వారు అప్పుడు ఎవరు వెళ్ళినా భోజనం పెట్టేవాళ్ళు. మరి అటువంటి సీతమ్మ గారి పేరు మీదే మరి ఇవాళ నారా లోకేష్ గారు మీ మధ్యాహ్న భోజన పథకాన్ని మరి నామకరణం చేశారు. అటువంటి మధ్యాహ్న భోజన పథకంకి మీరు భోజనం అయినాక మహాతల్లి ఎలా మంచి మనోరమ గారు మంచినీళ్ళు ఇస్తున్నారు.
అదేవిధంగా మరి మాధవరావు గారు ఉన్నారు. వారు కూడా మన పాఠశాలలో వచ్చే సంవత్సరం ఎవరికైతే గర్ల్స్కి ఫస్ట్ మార్క్ వస్తుందో వారికి 5,000 రూపాయలు అని చెప్పారు, కానీ ఇప్పుడే చెప్పారు 6,000 ఇస్తానని చెప్పారు. నేనేం చెప్పానంటే 6,000ని ఒకరికే కాకుండా ఫస్ట్ సెకండ్ థర్డ్కి డివైడ్ చేస్తే బాగుంటుందని చెప్పినప్పుడు వారు సంతోషంగా అంగీకరించారు. వారికి ధన్యవాదాలు. మరి మన పాఠశాలలో ఈ గ్రౌండ్ వాటర్ తాగటం వలన మనకి యాక్చువల్గా ఇందులో 150 కంటే ఎక్కువ ఉంటే కనుక మనకు కొంత ఇబ్బంది. టీడీఎస్ అనేది మాస్టర్ చెప్పారు. మన పాఠశాలలో ఉన్న వాటర్లో 1200 దాకా ఉంది. అంత ఎక్కువగా ఉన్న తాగితే కనుక శరీరంలో అనేకమైన అవయవాల మీద అది దుష్ప్రభావం చూపిస్తుంది, కాబట్టి అది ఇబ్బందికరం. అలాగే 150 కంటే తక్కువ ఉన్నా కానీ 100 కంటే తక్కువ ఉంటే కనుక అది కూడా ఇబ్బందే. ఇప్పుడు మనం తాగే మినరల్ వాటర్లో అలా ఉంటుంది. అలా కాకుండా రక్షిత మంచినీరు పథకం అనేది ప్రతి పాఠశాలలో తప్పనిసరిగా ఉండాలి. ఎందుకంటే ఈ చిన్న వయసులో పిల్లలు వాటర్ తాగే క్రమంలో.